నమస్తే అండి, నేను మీ సంజన. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎంతో healthy and energetic drink carrot juice. క్యారెట్లు తినడానికి ఇబ్బంది పడే వాళ్ళకి ఇలా క్యారెట్ జ్యూస్ లాగా చేసిస్తే మంచిగా హాయిగా తాగుతారు ఫ్రెండ్స్. దీనికి ఇది చిన్నపిల్లలకి అయినా పెద్దవాళ్ళకైనా సన్నగా ఉన్న వాళ్ళకైనా చాలా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. దీనికి కావాల్సిన పదార్థాలు 2 లేదా 3 క్యారెట్లు, 1 బనానా. క్యారెట్లు ఇలా పీల్ అవుట్ చేసుకొని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకుని మిక్సింగ్ జార్లోకి తీసుకోవాలి. అలాగే ఒక కప్పు వాటర్ తీసుకోండి. వాటర్ ప్లేస్లో ఐస్ క్యూబ్స్ అయినా యూస్ చేయొచ్చు. అలాగే 3 టేబుల్ స్పూన్ మిశ్రీ యూస్ చేసుకోవాలి. మిశ్రీ ప్లేస్లో షుగర్ అయినా బెల్లం అయినా తీసుకోవచ్చు ఫ్రెండ్స్. హెల్దీ కోసం నేను మిశ్రీ యూస్ చేస్తున్నాను. ఇలా ఫైన్గా బ్లెండ్ చేసుకున్న తర్వాత క్యారెట్ జ్యూస్ని వేరొక బౌల్లోకి వడపోసుకోవాలి. వడపోసుకున్న తర్వాత ఆ బౌల్ పక్కన పెట్టుకొని మనం ముందుగా తీసుకున్న బనానాని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకున్న తర్వాత మరొక మిక్సింగ్ జార్లోకి మనం ముందుగా వడపోసుకున్న క్యారెట్ జ్యూస్ పోసి చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్న బనానాని కూడా వేసి, అలాగే కాచి చల్లార్చిన ఒక పావు లీటర్ పాలు కూడా పోసి స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకున్న దానిని ఒక గ్లాస్లోకి సర్వ్ చేసుకుని అక్కడక్కడ చిన్న చిన్న క్యారెట్ పీసెస్ లాగా తగలడానికి బనానా పీసెస్ చిన్న చిన్నగా కట్ చేసుకుని, అలాగే క్యారెట్ పీసెస్ కూడా చిన్న చిన్నగా కట్ చేసుకుని ఇలా సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన ఎనర్జెటిక్ డ్రింక్ రెడీ ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే మరిన్ని రెసిపీస్ కోసం సంజన కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please do subscribe, like and share. Thank you for watching. Bye.